అన్నగారు జేబీ గారు,
జై భీమన్న.
మన లైవ్లోకి మన అక్షిత మీడియా ఎడిటర్ రంజిత్ అన్నగారు వచ్చారు. అన్నగారికి జేబీ తెలియజేస్తూ, అన్నగారు మన అక్షిత మీడియా ద్వారానా, అక్షిత టీవీ ఛానల్ ద్వారానా, యూట్యూబ్ ఛానల్ ద్వారానా ఎన్నో సామాజిక ఉద్యమాలు కానీ, పొలిటికల్ సంబంధించి కానీ, పేద ప్రజలకి పడుతున్న కష్టాల గురించి కానీ, అట్లానే ప్రభుత్వాలు ఇచ్చిన హామీల మీద ప్రభుత్వాలు డిమాండ్, మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి అని చెప్పేసి అనే దాని మీద కానీ, వాళ్ళు ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి నష్టాలు వచ్చినా నమ్ముకున్న సిద్ధాంతం ఎడిటింగు, అట్నే మీడియా అని ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా అని వాళ్ళు ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారు.
అన్న.
ఈరోజు మన ఎం తెలుగు న్యూస్కి లైవ్లోకి వచ్చారు. అన్నగారికి స్వాగతం పలుకుతూ మళ్ళీ ఒకసారి జేబీని తెలియజేస్తూ, అన్నగారు ఎలా ఉన్నారు?
అన్న బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నా బాగున్నా అన్నగారు.
అన్న అన్న వ్యవస్థలో సామాజికంగా నిస్పృశత, అంటరానితనం అనేది వ్యవస్థలో పోయింది అని చెప్పి అనేక మంది వేదికల మీద వక్తలుగా మాట్లాడుకోవటం తప్ప ప్రాక్టికల్గా లైవ్లో చూస్తే ఆ విధంగా జరగట్లేదు అనేది నిత్య సత్యం.
అన్న
దానిలో భాగంగానే మనం నిత్యం కూడా ప్రజా సమస్యలు వెలికి తీయటం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటాం, దానికోసం పోరాడుతున్నాం.
ఓకే.
మీరు ఇందాక మా గురించి చెప్పడంలో మీకు అడ్డం వచ్చినాను కాదు, ఏది పత్రికా పరంగా కానీ ఛానల్ పరంగా కానీ ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు వెలికి తీస్తున్నామని.
ఓకే.
ప్రజా క్షేత్రంలో ఎవరో ఒకరు పూనుకొని ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయకపోయినా ఇవాళ ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి అని అంటే సోషల్ మీడియా కానీ పాత్రి పత్రికా పరంగా కానీ అయితేనే తప్ప ప్రజా సమస్యలు వందల మందికి చేరవచ్చే ప్రయత్నం చేయగలుగుతాం. వ్యవస్థ ఒకప్పుడు అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నప్పుడు వారికి నచ్చిన పేపర్లు, వాళ్ళకి కావాల్సిన పత్రికలు ఉండేవి, వాళ్ళకి నచ్చిన కథనాలు రాసుకుంటారు తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క సమస్యల గురించి మాట్లాడే పరిస్థితి ఉండకపోయేది.
అవును.
కాబట్టి దాన్ని వ్యక్తపరచాలి. ప్రజాస్వామ్యంలో జరుగుతున్న అనేక తప్పిదాలని మొత్తం ఎప్పటికప్పుడు బయటికి తీయాలన్న ఉద్దేశంతోనే మేము పత్రికా రంగంలో రావటం జరిగింది. మీలాంటి వాళ్ళు కూడా అనేక మంది ఒక ప్లాట్ఫామ్ ద్వారా ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నారు. దానికి కూడా మరొకసారి మీకు పాదాభివందనాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా సమస్య ఏదైతే ఉందో ఇవాళ మనం ఒక కథనం రాసాం, దాని మీద మీరు కూడా చూసే ఉంటారు. బుక్కడి నీళ్ళ కోసం ఒక గిరిజన ఆదివాసీలు పడుతున్న కష్టాల మీద ఆ సమస్యని మనం పత్రికా పరంగా వెలికి తీస్తే మనని ఆశ్రయించే ఒక జర్నలిస్టు దాన్ని ఒక కథనం రాస్తే ఆ జర్నలిస్టు మీద కూడా చివరికి చరవాణి ద్వారా దాడులు కూడా వ్యతిస్తున్న పరిస్థితి. నువ్వు కథనం ఎట్ట రాస్తావనే మాట్లాడే పరిస్థితికి వచ్చాను.
అవును.
కాబట్టి ఎవరో ఒకరు పూనుకొని ఆనాడు ఈ అంటరానితనపన బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక ముందుకొచ్చి ప్రజాక్షేత్రంలో నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వాళ్ళకి రిజర్వేషన్లు ఉండాలి, వాళ్ళకి హక్కులు ఉండాలి అని చెప్పి ఆ విధంగా చట్టాలు కనుక రాయకపోయినట్టయితే ఇవాళ మనం స్వేచ్ఛగా ఆర్టికల్ త్రీ ఫార్టీ నైన్ ప్రకారము కొన్ని చట్టాలు ఉన్నాయి.
అవును.
ఆర్టికల్ ఫైవ్, ఆర్టికల్ సిక్స్ ప్రకారం ఇవాళ గిరిజనులకు ఉన్న చట్టాలను కూడా ఇంప్లిమెంటేషన్ చేయట్లే.
అవును.
అన్న
అదే అన్న, మీ ఇప్పుడు బుక్కెడు మంచిల కోసం ఆరాట పడుతున్నా అని చెప్పేసి అని గిరిజనులు, ఆదివాసులు, కోయ లంబాడి బిడ్డల కోసం అని చెప్పేసి అని మీరు ఒక కథనం రాస్తే మీకు ఫోన్ చేసి బెదిరియటం కంటే, అరే ప్రభుత్వాల అధికారులల్లా మీరు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మీరున్నారు కదా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా మీరున్నారు కదా, మీకు ఓట్లేసిన గెలిపించిన బిడ్డలకి బుక్కెడన్ని మంచిలు ఇవ్వటం మీ చేత కాదు. ఆ మంచిలు ఇవ్వండి అని చెప్పేసి అని అధికారులకు తెలియజేయడం కోసం, రాజకీయ నాయకులకు తెలియజేయడం కోసం మీరు పేపర్కి ప్రాణాన్ని పణంగా పెట్టి మీరు రాస్తే మళ్ళీ తిరిగి మీ మీద దాడి చేయటం అనేది ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి మంచి చేసే పద్ధతి నేర్చుకోవాలి కానీ రాసిన వాళ్ళ మీద దాడి చేయటం ఏంది? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇది ఏమన్నా కాస్టర్డ్ గడ్డలాగా తయారైతుంది తెలంగాణ రాష్ట్రంలో? దీన్ని మీరు
రాష్ట్రంలో ఒక్క తెలంగాణ అని కాదన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఏది ఆల్ ఓవర్ ఇండియాలో కానీ సేమ్ సిచ్యువేషన్ ఉంది. ఇవాళ ఆపరేషన్ కగార్ పేరు మీద జరుగుతున్న దాడులు కానీ, ఇవాళ అమాయక ఆదివాసుల పైన నిత్యం ఏదో ఒక చోట దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ ఏదైతే మనం కథనం రాసామో అవి ఒక ముప్పై ఐదు కుటుంబాలు ఉంటాయి. వలస ఆదివాసీలు ఛత్తీస్గఢ్ ఒరిస్సా ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వలస వచ్చారు వాళ్ళ బతుకు తెరువు కోసం. అక్కడ ఏది మావోయిస్టులకి పోలీసులు జరుగుతున్న దాడులలో మా ప్రాణాలు ఎక్కడ కోల్పోబడతాయో, ప్లస్ మాకు ఉపాధి లేదో, ఉపాధి నిమిత్తం ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి సెటిల్ అయిన వాళ్ళు.
అవును.
ఆర్టికల్ ఫైవ్ ఏం చెప్తుందనంటే ఏదైతే ఆదివాసులు ఉన్నారో వాళ్ళకంటూ సపరేట్ చట్టాలు ఏర్పాటు చేయ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉంది. ఆర్టికల్ ఫైవ్, ఆర్టికల్ సిక్స్ ప్రకారం ఆదివాసులు అనే మూలవాసులు వీళ్ళు ఎక్కడికైనా పోయి వాళ్ళ జీవనాన్ని సాధించుకోవచ్చు, వాళ్ళు ఎక్కడైనా నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు, వారికి హక్కులు కల్పించాలని చెప్పి ఆర్టికల్లో ఉంది. కనీసం వాళ్ళ హక్కులను భంగం కలిగించే విధంగా వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వ ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో బెనిఫిట్స్ కూడా ఇవ్వకుండా వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది చూసి తట్టుకోలేక మన రిపోర్టరు, మన మిత్రుడు గార్లపాటి సుధాకర్ గారు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న అసలు భౌతికంగా భౌతికంగా అసలు ఏం జరుగుతుంది ఆ ప్రాంతంలో ఉన్న భూ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ రహదా రహదారి వ్యవస్థలో కూడా మీరు మనం ఒక పదిహేను రోజుల క్రితం ఒక కథనం రాసినాం.
ఓకే.
మహాప్రభో మాకు రహ రహదారి అని. దానికి కూడా అధికారులు ఏదో నామమాత్రంగా ఐటీడీఏ పిఓ గారు స్పందించి మేము ఆల్రెడీ దాన్ని శాంక్షన్ చేసినాం, కానీ అది రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంది కాబట్టి రిజర్వ్ ఫారెస్ట్ ఫారెస్ట్ పర్మిషన్ రావాలని వాళ్ళు చెప్తారు.
ఆ!
ఫారెస్ట్ అధికారులు అడిగితున్నా ఫారెస్ట్ అధికారులు మేము ఎప్పుడో క్లియరెన్స్ ఇచ్చినాం, అది మా ఏదైతే వాళ్ళ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు రహదారి ఏర్పాటు కోసం ప్రభుత్వం నుంచి మాకు అర్జీలు వచ్చినాయి, దానికి మేము ఓకే యాక్సెప్ట్ చేసినామని వాళ్ళు చెప్తూనే ఉన్నారు తప్ప ఏదైనా నోటి మాట చెప్తారు కానీ పత్రికా పరంగా కానీ పేపర్ పరంగా కానీ దాని ఇంప్లిమెంటేషన్ రావట్లేదు.
ఓకే. ఓకే.
ఇంకొకటి, ఇప్పుడు ఇది ఉన్నది వర్షాకాలం.
ఇప్పుడు ఓకే.
వర్షాకాలం కూడా వాళ్ళకు బుక్కెడు నీళ్లు దొరక్క వాళ్ళు బాబు నీళ్లు మాకు కొన్ని నీళ్లు ఏర్పాటు చేయండి అని ఎన్నిసార్లు అధికారుల దృష్టి తీసుకపోతే మన మిత్రుడు ఇందాక మీరు ఒక మాట అన్నారన్న, మనం రాసినందుకు మన మీద దాడికి అంటే మనకి కాదు ఫోన్ చేసింది మన మిత్రుడు సుధాకర్కి ఇంకా కొంతమంది రిపోర్టర్లకి అక్కడ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇప్పుడు ఏదైతే బోర్లు గినక గ్రామ పంచాయతీ పరిధిలో బోర్లు ఖరాబ్ అయితే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏవైతే బోర్లు బాగు చేసే సిబ్బంది ఉంటారో వాళ్ళు ఆ బోర్లను రెక్టిఫై చేయాలి.
ఓకే. అవును.
కానీ మిషన్ భగీరథ ఏఈ కల్పించుకొని మిషన్ భగీరథ ఏఈ మాట్లాడతాడు, అది మే నెలలో ఖరాబ్ అయిందట, మే నెల నుంచి అక్టోబర్ పన్నెండు వరకు నలభై రోజుల వ్యవధి. అంటే వాళ్ళ చదువుకు మరి వాళ్ళు చదువుకున్నారో వాళ్ళ చదువులో వాళ్ళకి జ్ఞానం చేపించిన ఉపాధ్యాయులు మరి మూడు నెలలకి నలభై రోజులన్న వ్యవధి ఉంటది అనేది మరి మనకున్న తెలివితేటలలో మరి మూడు నెలల కంటే తొంభై రోజులు ఉండాలా, మరి వాళ్ళకి మూడు నెలలకైతే నలభై రోజులేనట.
ఓకే. అవును.
కానీ అంటే గిరిజనుల మీద ఎంత పక్షపాతం ఉంది, వాళ్ళను ఓన్లీ ఓన్లీ ఓటు పరంగా ఓట్లు రాజకీయానికి ఉపయోగించుకుంటారు తప్ప ఓట్ల కోసం వచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడతారు, బాబు దండం పెడతాం, అది చేయండి, ఇది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తారు. కానీ వాళ్ళకి బుక్క నీళ్ళు ఇవ్వటానికి మాత్రం ఇప్పుడు అధికారులు ఆ దేశ ఆ ప్రాంతానికి కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడు వాళ్ళు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వసతి కనీసం తాగునీరు అందించాలని జ్ఞానం గూడా అక్కడున్న అధికారులకి, అక్కడున్న రాజకీయ నాయకులకి లేదు.
అవును.
దాన్ని మీరు ఎలుగులోకి తీస్తే మీ మీద దాడులు. ఇంకోటేందంటే మీరు ఆ పేపర్ కటింగ్‌లో నేను చదివిందేందంటే అక్కడ దగ్గరలో అంగన్వాడీ కేంద్రాలు లేవు. ఆశా వర్కర్ లేరు.
అవును.
అని జెప్పేసని వాళ్ళకేదైనా సమస్యొస్తే ఒక పారాసిటమాల్ టాబ్లెట్ ఇయ్యటానికి ఆశా వర్కర్ ఉండరు.
అవును.
అంగన్వాడీ టీచర్‌లకు సంబంధించి ఆహ్, పిల్లగాళ్ళు చదువుకోవటానికి వాళ్ళ తల్లిదండ్రులు కూలికెళ్ళిపోతే, పిల్లగాళ్ళు చదువుకోవటానికి అందులో పంపియడానికి అంగన్వాడులుండవు.
ఉండవు.
వాళ్ళకి త గర్భిణీ స్త్రీలకి ఎవరికైతే పౌష్టికాహారం, పౌష్టికాహారం గుడ్లు గాని, పాలు గాని, రాగి జావ గాని ఇలాంటి రకరకాల గవర్నమెంట్ నుంచి వచ్చేది అంగన్వాడీ కేంద్రం నుంచి గర్భిణీ స్త్రీలకు అందుతాయి.
అవును.
ఎక్కడైనా. కానీ అక్కడ ఆ పరిస్థితి కూడా లేదని జెప్పేసని మీరు ఆ ప్రకటనలో తెలిపారు.
అవును.
అది ఎంత బాధాకరం అని జెప్పేసని మనం అనుకుంటంటే, ఇక్కడ ఎందుకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలొచ్చిన ఆదివాసులు కోయలు, అమ్మాడి బిడ్డలు ఇంకా వాళ్ళని అంటరానితనంగా ఇంకా దూరంగా అభివృద్ధి చెందకోకుండా ఉంచడానికి కారణం ఏంటో ఏమనుకుంటున్నారు మీరు?
ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఏదైతే ప్రధాన ఓట్ బ్యాంక్ తీసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఓట్లు ఎక్కువ ఉంటే, ప్రధానంగా తెలంగాణ ప్రాంతం తీసుకుంటే ఈ ప్రాంతంలో ఆదివాసీలు, గిరిజన లంబాడీలు ఎక్కువ. ఇది ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే భద్రాచలం వరకు ఏదైతే గోదావరి పరివాహ ప్రాంతం ఉందో ఈ ప్రాంతం మొత్తం ఆదివాసులతో కూడుకున్న ప్రాంతం.
అవును.
ఈ ప్రాంతంలో గిరిజనులు, ఆదివాసులు అధికంగా ఉంటారు.
అవును.
కాబట్టి వీళ్ళు ఆర్థికంగా చైతన్యమైన వీరి హక్కులకి రావాల్సిన సపో ఏది ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు కనుక కరెక్ట్గా అందితే వీరు రాజకీయంగా ఆర్థికంగా నిలదొక్కున్నట్టయితే మా ఏదైతే మా రాజకీయ మనుగడకి దెబ్బతింటది.
అవును. అవును.
కాబట్టి వీరిని ఎదగనీయొద్దు అన్న ఉద్దేశం అయి ఉండొచ్చు. లేదు అనంటే వీళ్ళు వలస ఆదివాసులు కదా, వీళ్ళకి హక్కులు కల్పించే ఇంకా అనేక మంది ఆదివాసులు ఏది ఛత్తీస్గఢ్ వరుస రాష్ట్రం నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ స్థిరపడతారు.
ఓకే.
స్థిరపడితే మనకి ఇబ్బందులు కలుగుతాయని ఈ ప్రాంతంలో ఉన్న లోకల్ ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలు మైనార్టీలకు సంబంధించిన కొంతమంది స్వార్థపూరిత రాజకీయ నాయకుల యొక్క ప్రోద్బలమై ఉండొచ్చు. ఏవైనా కానీ బుక్కిడి నీళ్లు వాళ్ళకి అవకాశం కల్పించకపోవటం అనేది ప్రభుత్వం నిర్లక్ష్యం. అది గతంలో కూడా వాళ్ళు మొన్న ఎలక్షన్లో ఏది అసెంబ్లీ ఎలక్షన్ల అప్పుడు కానీ పార్లమెంట్ ఎలక్షన్ల అప్పుడు కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా ఉంది.
అవును.
నిరసన వ్యక్తం చేస్తూ మేము ఓట్లలో ఓట్లు వేయము, ఓటింగ్ లో పాల్గొనము, మా యొక్క ఏవైతే సంక్షేమ పథకాలు మాకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, స్కూల్ లేదు, ప్లస్ అంగన్వాడీ టీచర్ లేదు, మా పిల్లలు చదువుకోవడానికి ఒక మూడు కిలోమీటర్లు వర్షం వచ్చిందంటే బురదలో నడవాల్సిన పరిస్థితి వస్తుంది.
Okay.
అదే కాకుండా మా ఏదైతే ముప్పై ఐదు కుటుంబాలు దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల మంది జనాభా ఉంటారు. ఈ ప్రాంతంలో మాకు ఏం జరిగినా కానీ కనీసం వన్ నాట్ ఎయిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు ఈ రూట్ లో. మా వాళ్ళకి ఏమైనా కానీ మేమే డోలీలు కట్టుకొని ఆ కావిడి మోసినట్టు మోసుకొని తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు అన్ని ఏర్పాటు చేస్తారంటేనే మేము ఓటింగ్ ఓటింగ్కి పాల్గొంటామనంటే అప్పుడున్న అధికారులు ఐటీడీపీ కానీ సంబంధించిన అధికారులు కానీ అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆస్పిరెంట్లు కానీ ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు కూడా ఆ ప్రాంతానికి పోయి లేదు మీకు అన్ని చేస్తాం అది ఇదని నామమాత్రం హామీలు ఇచ్చి వాళ్ళతో ఓటింగ్ లో పాల్గొనే విధంగా చేస్తారు తప్ప వాళ్ళకి ఎలాంటి ఫలితం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆర్ఓఆర్ పట్ట గతంలో కూడా మనం చూసాం, ఫారెస్ట్ అధికారులు వాళ్ళ మీద దాడులు.
Okay.
ఏదనంటే వా ఫారెస్ట్ అధికారులు దాడి చేస్తారు, వీళ్ళే మా మీద మారణాయుధాలతోనే దాడులు చేశారని చెప్పి తప్పుడు కథనాలు సృష్టిస్తూ ఉంటారు. దానికి కొంతమంది ఉత్తమ జర్నలిస్టులు, కొంతమంది ఏది అధికారులతోని కుమ్మకైన ఉత్తమ జర్నలిస్టులు ఉంటారు.
Okay. Okay.
వాళ్ళు మనమేమైనా ప్రశ్నించి ఆ ఎవరైతే వలస ఆదివాసులు ఉన్నారో వాళ్ళ యొక్క హక్కుల భంగం కలుగుతుంది, వాళ్ళకి ఏది ఆర్ఓఆర్ ఆర్ఎఫ్ఓ పట్టా ఇవ్వాలి, ప్లస్ వారికి అడవి తల్లిని నమ్ముకున్న కుటుంబాలు కాబట్టి అడవి తల్లి మీదనే వాళ్ళ జీవన ఉపాధి ఉంటది కాబట్టి వాళ్ళు అడవినే పూర్తిగా అడవిలో అంకితమవుతారు తప్ప మన మైదాన ప్రాంతాలకు రమ్మన్నా రారు.
అవును.
కాబట్టి వాళ్ళ హక్కులను భంగం కలిగించొద్దని మనం ఫారెస్ట్ అధికారులకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ అనేక మార్లు చెప్పిన పరిస్థితులు ఉన్నాయి, కథనాలు రాసిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఓకే.
చివరికి కొంతమంది ఉత్తమ జర్నలిస్టులు మన మీదనే రివర్స్ గా ప్రయత్నం ఏది ప్రకటనలు చేసిన పరిస్థితులు ఉన్నాయి.
ఆ!
సోషల్ మీడియా పరంగా కానీ, యూట్యూబ్ ఛానళ్ళకైనా కానీ, లేకపోతే పత్రికా పరంగా కానీ కొంతమంది విలేకరులు ఏది కావాలని గిరిజనుల్ని రెచ్చగొడతారు అది ఇది అని చెప్పిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మనం పట్టించుకునే పరిస్థితులలో ఏమైనా కానీ వాళ్ళకి కావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రావాల్సిందే. వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం తక్షణం ఏర్పాటు చేయాలి. ఐటీడీఏ పిఓ గారికి కూడా మనం కమ్యూనికేషన్ చేయటానికి ట్రై చేసాం. ఐటీడీఏ పిఓ గారికి కూడా మన కథనం పంపించడం జరిగింది. పిఓ గారు కూడా చూశారు. మరి ఈ ఈ ప్రాంతంలో ఏదైతే వన్ ఆఫ్ సెవెంటీ ఏరియాలో ఐటీడీఏ పిఓ గారే దీనికి టోటల్ బాస్.
ఓకే. ఓకే.
పిఓ గారే దీనికి పూర్తి అధికారి కాబట్టి ఐటీడీఏ పిఓ గారు మరి ఏ విధంగా స్పందిస్తారు? గతంలో మనం రోడ్ల విషయంలో కానీ వాళ్ళకి ఆరోగ్య పరిస్థితుల విషయంలో కానీ మనము కథనాలు వేసినప్పుడు ఎమ్మటే స్పందించిన పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు కూడా చూడాలి.
ఓకే.
ఇంకోటి ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక రెండు వందల యాభై మీటర్ల డిస్టెన్స్ లో
ఓకే.
సారీ రెండు వందల యాభై అడుగుల డిస్టెన్స్ లో వాగుపోతా ఉంటది. ఏది వీళ్ళు నివసించే ప్రాంతానికి.
ఆ!
అక్కడ వీళ్ళు మిషన్ వాళ్ళు కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీ అధికారులు కానీ చెప్పేది ఏంటంటే ఆ ఊర్లో నాలుగు బోర్లు ఉన్నాయి, నాలుగు బోర్లలో మూడు బోర్లు ఖరాబ్ అయినాయి, ఒక బోరు మాత్రం పనిచేస్తుంది.
ఓకే.
అయినా కానీ వీళ్ళు బోర్లు అన్ని ఏర్పాటు చేసినా కానీ వీళ్ళు వాగులో నుంచి పోయే నీళ్ళే తాగుతారని అంటారు. ఎవడైనా మనిషి తన ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవటానికి బురద నీళ్లు తీసుకొచ్చుకొని తాగుతారా?
తాగరు.
ఇంకోటి ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో సోషల్ పరంగా కానీ ప్రతి నిత్యం కానీ ప్రజాక్షేత్రంలో ప్రజా మాధ్యమ ప్రసార మాధ్యమాల ద్వారా అవేర్నెస్ ప్రోగ్రాలు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే కలుషిత ఆహారం తీసుకోవద్దు, కలుషిత నీళ్లు తాగొద్దు అని చెప్పి ఎవరికైనా కానీ ఎంత అడవి ప్రాంతాల్లో జీవించే ఆదివాసులైనా కానీ వాళ్ళకి అవగాహన ఉంది.
అవును.
కానీ వాళ్ళకి సోర్సెస్ లేకనే కదా ఆ వాగులో పారే నీళ్లు తాగుతారు.
అవును.
కానీ అధికారులు మేము అన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు పోయి వాగులో నీళ్లు తాగుతారు అని కుంటి సాకు చెప్పడం తప్ప, అధికారుల మొద్దు నిద్ర తప్ప, మేము అనేక మార్లు చెప్పినాం మన పత్రిక పరంగా కూడా మీడియా పరంగా కూడా, అధికారులారా మొద్దు నిద్ర వేయడండి, అమాయక గిరిజనులకు రావాల్సిన హక్కులు కల్పించండి.
ఓకే.
ఇదే కాదు, మనము కొత్త మేడపల్లి ఏనుకూరు మండలంలో కొత్త మేడపల్లి కానీ, ఇంకోటి ఆ ఏనుకూరు మండలంలో ఇంకొక గ్రామం ఉంటది, అక్కడ కూడా వలస ఆదివాసులు ఉంటారు. వాళ్ళ పరిస్థితులు కూడా ఇంతే. వాళ్ళ రహదారి వ్యవస్థలు ఉండవు, వాళ్ళ తాగటానికి సక్రమంగా నీళ్లు ఉండవు. ఎవరో స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ముందుకొచ్చి అక్కడ బోర్లు వేయటానికి ఎవరైనా వచ్చినా అక్కడ ఫారెస్ట్ అధికారులు అడ్డం తిరుగుతారు. ఇంకోటి ఏంటంటే కలెక్టర్ గారు ఏమైనా పర్మిషన్ ఇచ్చినా కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ గినక అక్కడ రాజకీయ పార్టీ నాయకుల యొక్క ప్రోద్బలంతో వీళ్ళు ఆర్థికంగా ఎదిగారనంటే మన తొక్కుతారు, మనకి ఏమైనా ఇబ్బందికరం అవుతుందని చెప్పి కూడా అక్కడ సంక్షేమ పథకాలు అందించలేని పరిస్థితి ఉంది.
ఓకే.
కాబట్టి ఏమైనా మేము రాసిన కథనానికి మీలాంటి కొంతమంది వ్యక్తులు కూడా స్పందించినందుకు మరొకసారి ధన్యవాదాలన్నా. అదే కాకుండా మీరే కాదు, ప్రతి సమాజంలో ప్రజల మీద అవగాహన ఉన్న ప్రజాక్షేత్రంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మాట్లాడగలిగితేనే వాళ్ళ యొక్క సమస్య రెక్టిఫై అయ్యే పరిస్థితి ఉంది. మరొకసారి మీరు స్పందించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you అన్నగారు. మీలాంటి ఇలాంటి ప్రోగ్రాలు, ఇలాంటి ప్రజలకు సంబంధించింది, వాళ్ళ స్థితిగతుల గురించి, వాళ్ళ సంప్రదాయాల గురించి మీరు పడే హ్మ్, తపన ఇది ఇంకా ముందుకెళ్ళి ప్రభుత్వాల మెడలు వంచి ప్రజలకి మంచి చేసేగా మీరు ఉండాలని చెప్పేసని అక్షిత మీడియా రంజిత్ గారికి ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.
జై భీమ్ అన్న. ధన్యవాదాలు.